రాష్ట్రంలో ప్రధాన పార్టీలు సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. పాంచ్ న్యాయ్ పేరుతో కాంగ్రెస్ ప్రచార జోరు పెంచింది. రాష్ట్రంలో మళ్లీ పట్టు నిలుపుకోవడమే లక్ష్యంగా భారాస ప్రచార బరిలో తీవ్రంగా శ్రమిస్తోంది. తమ మేనిఫెస్టోలను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు.
లోక్సభ ఎన్నికలకు పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. కాంగ్రెస్ ముఖ్యనేతలు కార్యకర్తలతో సమావేశమవుతూ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ తరఫున మంత్రి శ్రీధర్బాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారాస 10 ఏళ్ల పాలన అవినీతి అరాచకాలతోనే సాగిందని మంత్రి ఆరోపించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ, కొత్తపల్లి, మొగుళ్లపల్లి మండలాలకు చెందిన పలువురు భారాస నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ ఆధ్వర్యంలో కాంగ్రెస్ లో చేరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లికి చెందిన భారాస కార్యకర్తలు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. మహబూబాబాద్ లోక్సభ పరిధిలోని భద్రాచలంలో నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఖచ్చితంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడుతుందని, బలరాం నాయక్ కేంద్ర మంత్రి అవుతారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
గత ప్రభుత్వం ఎన్నికల కోసం అప్పుడప్పుడు మే నెల దాకా వేసేవాళ్ళు. మనం ఈ నెల అక్కడికే రైతు బంధు మొత్తాన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. భద్రాచలం నుండి జగదల్పూర్కి జాతీయ రహదారి చేస్తున్నాం. భద్రాచలం నుంచి ఏటూరు నాగారం మీదుగా, కౌటాల మీదుగా మహారాష్ట్రకి ఒక జాతీయ రహదారిని ఏర్పాటు చేసుకున్నాం. భద్రాచలం నుంచి రాజమండ్రికి అదొక జాతీయ రహదారి ఏర్పాటు చేసుకోవడానికి శాంక్షన్ తీసుకున్నాం. ఆ పెండింగ్ పనులన్నింటినీ కూడా బలరాం నాయక్ గారు రేపు పార్లమెంటు సభ్యుడిగా, రాహుల్ గాంధీ గారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా మనకి అవకాశాలు వస్తాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.
విప్లవాలకు పుట్టినిల్లైన ఓరుగల్లులో కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభను జయప్రదం చేసి మతతత్వ భాజపాకు బుద్ధి చెప్పాలని స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో సమావేశమైన ఆయన ప్రధాని మోదీ గడిచిన 10 ఏళ్లుగా రాష్ట్రానికి విభజన చట్టంలో పొందుపరిచిన ఏ ఒక్క హామీ అమలు పరచలేదని కడియం తెలిపారు. రాష్ట్రంలో మార్పు కోరుకున్నట్లే దేశంలోనూ మార్పు కోరుకుంటున్నారని రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూరులో సమావేశంలో పాల్గొన్న ఆయన ఎంపీ అరవింద్కు 5 ఏళ్లకు రైతులు గుర్తుకు వచ్చారని ప్రశ్నించారు.
కనీసం ఎన్నికల సమయంలోనైనా రైతులు గుర్తుకొచ్చింది సంతోషం చెప్పండి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం లోపించి పంటల బీమా పథకం అనేది తెలంగాణ రాష్ట్రంలో కనుమరుగైపోయింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో పంటల బీమా పథకం అమలు చేయతలపెట్టడంతో పాటుగా రైతు చెల్లించవలసిన ప్రీమియం కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తే పార్ట్ ఆఫ్ ప్రీమియం రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది, పార్ట్ ఆఫ్ ప్రీమియం రైతు చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అదే రైతు ఏదైతుందో ప్రీమియం చెల్లించడానికి కొంత ఆర్థిక భారం అవుతుందని సుముఖత వ్యక్తం చేయలేకపోవడం కూడా మనం గమనించదగాల్సిన విషయం.
మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా KK5 గని వద్ద పెద్దపల్లి భారాస అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ప్రచారం నిర్వహించారు. తనను గెలిపించి లోక్సభకు పంపిస్తే సింగరేణి కార్మికుల సమస్యలు పరిష్కరిస్తానని తెలిపారు. కాంగ్రెస్, భాజపా అభ్యర్థులకు సింగరేణి సమస్యలపై అవగాహన లేదని కొప్పుల పేర్కొన్నారు. మహబూబాబాద్ భారాస ఎంపీ అభ్యర్థి మాలోతు కవిత నామినేషన్ అనంతరం ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. నియోజకవర్గంలో భారాసను గెలిపించే బాధ్యత కార్యకర్తలదేనని కవిత పేర్కొన్నారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లిలో భారాస ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఖమ్మం ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు పాల్గొన్నారు. సాగునీరు, తాగునీరు అందించలేక రాష్ట్రంలో 15,000 ఎకరాల్లో పంటలు ఎండిపోయాయని మండిపడ్డారు.
ఇంతకుముందు నన్ను బ్రహ్మాండంగా మంచి మెజార్టీతో గెలిపించిండ్రు. మీరు గెలిపించడం వల్లనే, నేను పార్లమెంట్కి పోవటం వల్లనే అక్కడ రైతు సమస్యల మీద మినిమం సపోర్ట్ ప్రైస్ పెంచాలని చెప్పేసేసి ధర్నాలు చేసినాం. మా రైతులు పండించినటువంటి వరి కొనాలని చెప్పి పార్లమెంట్ లోన, పార్లమెంట్ బయట ఆ ప్రభుత్వం మెడలోంచాలని అన్ని విధాలు కూడా ప్రయత్నం చేసినాం. మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టులు, మనకి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, వాటి మీద కూడా పార్లమెంట్ లో మాట్లాడాం.